ఐ.పోలవరం మండలము మురమళ్ళ గ్రామం నందు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దేవస్థాన అర్చకులు శైవాగమన పండితులు బ్రహ్మశ్రీ యనమండ్ర సత్యసీతారామ శర్మ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు అంకురార్పణ జరిగింది. బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు గురువారం ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనము, పంచగవ్యారాధన, దీక్షారాధన, అస్త్రరాజార్చన నిర్వహించారు. పంచామృతాభిషేకాలు అనంతరము అమ్మవారిని నూతన వధూవరులను చేయటం జరిగింది. సాయంత్రం అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ, స్వామివారిని అమ్మవారిని భద్రపీఠముపై ఊరేగింపు, ఎదురు సన్నాహము, శ్రీ స్వామివార్లను ద్వాదశ ప్రదక్షిణగా ఆలయ ప్రదక్షిణము, అనంతరం బ్రహ్మోత్సవ కళ్యాణం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవ కళ్యాణమునకు ప్రభుత్వం తరపున శ్రీ స్వామివారికి పట్టు వస్త్రాలు మరియు ముత్యాల తలంబ్రాలు ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు దంపతులు సమర్పించారు. బ్రహ్మోత్సవాల ఉత్సవ విగ్రహాలు దాత జంపన రామకృష్ణరాజు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి మరియు సహాయ కమిషనర్ మాచిరాజు లక్ష్మీనారాయణ, పలువురు ప్రముఖులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అతని విద్యాబుద్ధుల్ని, గుణాలని పరిచయస్తారు. అదేవిధంగా మన చుట్టాలు, బంధువులు అందరూ గజ జన్మ ధరోగిరీశ, కంఠమున పాములు, బేసి కన్నులు, మెడలో పాములు, మొలకు ఏనుగు చర్మం, ఇవి కట్టుకున్నటువంటి మీ పెండ్లి కుమారుడికి మరి ధర్మశాస్త్రంలో చెప్పిన విధంగా అన్ని యోగ్యతలు ఉన్నాయా లేదా అన్నది కాస్త వివరించమని కోరుకుంటున్నాం.
అయ్యా, మీరు అడిగిన ప్రశ్నకి మేము చెప్పదగింది వచ్చినప్పుడు దాని బారి నుంచి కాపాడేవాడు నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు, ఆపద్బాంధవుడివి, జగద్రక్షకుడివి అని దేవదానవుల తరపున దేవతలందరూ ప్రార్థించగా పరమేశ్వరుడు తన కంఠంలో బంధించుకున్నాడండి. అలా జగద్రక్షకుడయ్యాడు. ఇక నేత్రముల గురించి తప్ప రూపము విశేషంగా వికృతంగా ఉంది అనేది సందేహించక్కర్లేదు. ఆయన పరమేశ్వరుడికి మీ అమ్మాయినిచ్చి కన్యాదానం చెయ్యడం వల్ల ఒక కారణ జన్ముడు ఆవిర్భవించాలి. శివపార్వతి కళ్యాణంతోనే ఏడేడు లోకాలకి శాంతిని చేకూరుస్తున్న భావంతో మేము వచ్చాం. ఇంకేమైనా సందేహాలుంటే గజ చర్మం అన్నారండి. గజాసురుడు అనే రాక్షసుడు ఈశ్వర తొలిచాల ఈశ్వర ఆ రకంగా నాకు ముక్తిని అనుగ్రహించు అని అంటే ఆ రకంగా ఏనుగు చర్మాన్ని ధరిస్తున్నాడండి.
కనుక మీ అభిప్రాయాన్ని
అజ్ఞానాన్ని భస్మం చేసి జ్ఞానాన్ని పెంపొందించడానికి జ్ఞానమే
తిరిగాడు, వైకుంఠం వెళ్ళాడు తన సోదరు దగ్గరికి. లక్ష్మీదేవిని కలవనివ్వలేదు మహావిష్ణువు. ఏదో సాగు.
అన్నది కూడా ఆ విద్య గురించి కాస్తంత చెప్పవలసిందిగా.